నేను అడిగేటటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పలేనటువంటి చవటలు, దద్దమ్మలు, పనికి మాలినటువంటి సన్నాసులు నా మీద తప్పుడు ప్రచారం స్టార్ట్ చేశారు. ఏదైతే చుండూరులో అప్పుడు దళితులకు సంబంధించినటువంటి ఇష్యూ జరిగినప్పుడు ఆ కేసులో ఉన్నటువంటి వాళ్ళకి మా తండ్రికి లేదంటే మాకు సంబంధం ఉన్నట్టుగా ఒక తప్పుడు ప్రచారం స్టార్ట్ చేశారు. దయచేసి గమనించండి, మా ఊరి పేరు కారుమూరు ఆరిపాలెం, నా పేరు కారుమూరు వెంకటరెడ్డి. మా ఊరిలోకి ఉన్న ఎవరికి కూడా అసలు ఆ కేసుతో సంబంధం లేదు. చుండూరు కేసుకి అసలు మా కారుమూరు ఆరిపాలెంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికీ సంబంధం లేదు. అసలు ఇంకొకటి ఏంటంటే మా నాన్న మీద కానీ మా తాత మీద కానీ ఇప్పటి వరకు ఒక్క కేసు లేదు. నా మీద కూడా ఇప్పుడు వచ్చి నాకు ఈ పొలిటికల్ కేసులే, అంతకుముందు ఏ కేసులు లేవు, ఓన్లీ పొలిటికల్ కేసెస్. మా నాన్న మీద మా తాత మీద అసలు ఒక్క కేసు కూడా లేదు. కానీ ఎలాంటి విష ప్రచారం చేస్తున్నారో ఒకసారి దయచేసి గమనించండి. ధైర్యంగా మీరు ఎన్ని రకాలుగా ఇలా తప్పుడు ప్రచారాలు చేసినా ఇంకా ఇంకా నేను ధైర్యంగానే మాట్లాడతా. మీరు ఎంత విష ప్రచారం చేసే కొందికి నేను అంత ఇంకా బలంగా వాయిస్ వినిపిస్తా. మీ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి సవాలు విసురుతా ఉన్నా, దమ్ముంటే నిరూపించండి. ఈ తప్పుడు ఆరోపణలు ఏంటంటే తప్పుడు ప్రచారాలు చేసి ఏదేదో అయిపోయిద్దని అనుకుంటే ఏం కాదు. నా వాయిస్ ఇంకా రెట్టించిన ఉత్సాహంతో నేను పనిచేస్తానని మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నా.